ప్రభువునందు అత్యంత ప్రియమైనటువంటి మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని ఆధారం చేసుకొని ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయము ఎనిమిదో వచనం ప్రకారము కార్యారంభము కంటే కార్యాంతము మేలన్నిటికై బాగా అనుసరించి కార్య ఆరంభము అంతము దానియేలు గ్రంథమును మనం తలస్తూ ఉన్నాం. దేవుడు అంతంలో ఏం చేయబోతున్నాడో, ఎట్లా ఉంటుందో ఈ రాజ్య పరిపాలన అనేటువంటి విషయాన్ని దేవుని దాసుల ద్వారా ముందుగానే తాను తెలియజేస్తూ ఉన్నాడు. గత పాఠంలో మనం ఏడో అధ్యాయాన్ని చదివినాము. ఈ దినము ఎనిమిదో అధ్యాయం, దానియేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయము ఓ చిన్న భాగాన్ని మనం క్లుప్తంగా చూస్తాం. ఎనిమిదో అధ్యాయము మొదటి వచనంలో రాజగు బెల్షాజరు ప్రభుత్వపు మూడవ సంవత్సరమందు దానియేలును నాకు మొదట కలిగిన దర్శనము గాక మరి ఒక దర్శనం కలిగిందంట. ఏడో అధ్యాయము అది మొదటి సంవత్సరము బెల్షాజర్ రాజు గారి యొక్క మొదటి సంవత్సరము పాలనలో జరిగినటువంటి కలిగినటువంటి యొక్క దర్శనము. ఈ దర్శనము రాజగు బెల్షాజరు ప్రభుత్వం మూడవ సంవత్సరమందు దానియేలును నాకు కలిగింది. మూడవ సంవత్సరం, అది మొదటి సంవత్సరము, ఇది మూడవ సంవత్సరం. ఏంటి దర్శనం? మళ్ళా మూడు సంవత్సరాలకు మళ్ళా దేవుడు మళ్ళా గుర్తు చేస్తా ఉన్నాడు. మళ్ళా దేవుడు గుర్తు చేస్తా ఉండు. ఏంటిది అని అంటే ఇక్కడ రెండు జంతువులు మనకు కనబడతాయి. ఒకటి ఏంటిది అని అంటే గమనించండి, ఏంటిది అంటే రెండో వచనంలో నేను దర్శనము చూచుంటిని, చూచున్న నేను ఎలామను ప్రదేశ సంబంధమగు షూషను పట్టణములో నగరములో ఉండగా దర్శనం నాకు కలిగాను. నేను ఉలాయ నది పక్కన ఉన్నట్టు నాకు కనబడి దర్శనం నాకు దర్శనం కలిగాను. నేను కళ్ళెత్తి చూడగా ఒక పొట్టేలు ఆ నది ప్రక్కన నిలిచి ఉండెను. దానికి రెండు కొమ్ములను, ఆ కొమ్ములు ఎత్తైనవిగాను ఒకటి రెండవ దానికంటే ఎత్తుగా ఉండెను. ఎత్తుగలదిగా దానికి దానికి తర్వాత మొలిచినది, దాని తర్వాత మొలిచిందట. ఆ పొట్టేలు కొమ్ముతో పశ్చిమగాను ఉత్తరముగాను దక్షిణముగాను పొడుచుచూ చూస్తున్నాయి. ఇటు జరుగుతుండగా దాన్ని ఎదిరించుటకైనను అది పట్టకుండా తప్పించుకుంటకైనను ఏ జంతువుకైనను శక్తి లేకపోయెను. అది తనకిష్టమైనట్టు జనులను తనకిష్టమైనట్టుగా జరిగించుతూ బలము చూపుతూ వచ్చిందంట. గమనించవలసిన విషయం ఏంటంటే గొప్ప సందర్భం ఇక్కడ. ఏది? పొట్టేలు ఇది కాబట్టి దీనికి కొమ్ములు ఇవన్నీ దాన్ని ఏది కూడా జయించటం లేదు. ఇది మొత్తం కూడా తిరిగి అన్నిటినీ పొడి చేస్తూ ఉంది, పొడుస్తూ ఉంది. ఈ లోగల ఏమైపోయిందంట, ఈ యొక్క పొట్టేలుకు మరొక జంతువు వచ్చింది. ఐదవ వచనంలో నేను ఈ సంగతి ఆలోచించుకునగా ఒక మేకపోతు పడమటి నుండి వచ్చి కాళ్ళు నేల మోపకుండా భూమి అంతటా పరిగెత్తాను. దాని రెండు కన్నుల మధ్య ప్రసిద్ధమైన కొమ్ముందంట. ఇదేంటిది? అది పొట్టేలు, ఇదేమో మేకపోతు. మేకపోతు ఇది కూడా ఏమైందంట, మొత్తం పరిగెత్తుతూ వచ్చిందంట, పరిగెత్తుకుంటూ వచ్చేసిందంట. ఎక్కడి నుంచి నీ సంగతి ఆలోచన, ఒక మేకపోతు పనవంటుంటే వచ్చి కాలు నేల మోపకుండా భూమి అంతటా పరిగెత్తింది, భూమి అంతటా పరిగెత్తిందట. ఈ యొక్క విచిత్రమైనటువంటి విషయాలు. ఈ మేకపోతు ఏం చేసిందంటే ఆ పొట్టేలును పొడిచేసింది. ఈ అధ్యాయంలో మనం చూస్తే పొడిచింది. పొట్టేలునే ఎవడు గెలవలేకపోయినాడు ఆ కొమ్ములతో పొడుచుకుంటూ తన ఇష్టానుసారంగా చేసిందంటే పొట్టేలుని మించినటువంటి ఈ మేకపోతు పొట్టేలుని గెలిచేసింది. గెలిచి దాన్ని మొత్తం తొక్కి దాని బలం అంతా కూడా ఏమైపోయిందట. ఏడో వచనం, నేను చూడగా పొట్ ఆ పొట్టేలు ఆ మేకపోతు పొట్టేలును కలుసుకొని మిక్కిలి రౌద్రము గలదై దాని మీదకి వచ్చి ఆ పొట్టేలును గెలిచి దాని రెండు కొమ్ములను పగలగొట్టిందంట. విరగొట్టలే, పగలగొట్టేసింది, పొడి పొడి అయిపోయింది. ఆ పొట్టేలు దాన్ని ఎదిరింపలేకపోయినందున ఆ మేకపోతును దాని నేలన పడవేసి తొక్కుచుండెను. దాని బలమును అణిచి ఆ పొట్టేలును తప్పించుటకు ఎవ్వరికి ఏం లేదంట, శక్తి లేదంట. ఇలాంటి భయంకరమైన యొక్క విషయము, ఆ కొమ్ములు, ఈ సంగతి అంతా కూడా జరిగినటువంటి విషయం. అంతేకాదు, ఆ కొమ్ములు పదవ వచనంలో ఆ ఆకాశ నక్షత్రంతగా పెరిగిన నక్షత్రములో కొన్నిటిని పడవేసి కాళ్ళ కింద దొక్కుతుంది. ఇప్పుడు మేకపోతే ఏం చేస్తా ఉంది? ఇది కూడా కాళ్ళ కింద దొక్కుతా ఉంది, ఇది కూడా కాళ్ళ కింద దొక్కుతుంది. అంతేకాకుండా ఇంకేం జరుగుతున్నది అని అంటే ఈ భాగంలో చూస్తే పదకొండవ వచనంలో సైన్యముల యొక్క అధిపతికి విరోధంగా తను హెచ్చించుకొని అనుదిన బలి అర్పణము నిలిపివేయి ఆలయమును పడగొడతా ఉందంట. ఏం చేస్తా ఉంది? దేవుని ఆలయాన్ని కూడా పన్నెండవ వచనంలో అక్రమం జరిగించి అనుదిన బలిని నిలిపి నిలిపివేయుటకై సేవ అతనికి సేననియబడిందంట. బలులను అర్పించకుండా దేవుని మందిరాలను పడగొట్టేటువంటిది ఒక సేన బయలుదేరింది. ఈ రోజుల్లో కూడా మనం చూస్తున్నాం, ఒక సేన బయలుదేరింది. ఏ సేన నేను దాన్ని తెలుగులో చెప్పని అవసరం లేదు. దేవుని మందిరాల మీద దాడి చేస్తూ, దేవుని ప్రజలను ఇబ్బంది పెడుతూ, దేవుని మందిరంలో ఆరాధించకుండా ఆటంకపరిచేటువంటి యొక్క సందర్భాలు మనకి ఎన్నో కనబడతా ఉన్నాయి. అప్పుడు పరిశుద్ధుల్లో ఒకడు మాట్లాడగా వింటిని, ఇది ఎంతకాలం జరుగుతుంది అంటే అక్కడ రెండు వేల దినాలని చెప్పేసి, ఎన్నాళ్ళ మట్టుకు అంటే రెండు వేల మూడు వందల దినముల మట్టుకని ఒక సమయం దానికి ఇవ్వబడింది. పదిహేనవ వచనంలో ఏంటి దర్శనం అనే సంగతిని అన్నప్పుడు పదహారవ వచనంలో గబ్రియేలు ఈ దర్శన భాగాన్ని చెప్పింది. ఏంటిది దర్శనం అని అంటే పదిహేడవ వచనం నుంచి గమనించండి. ఈ పొట్టేలు ఎవరు చూపిస్తుందంటే మాదీయ పారసీకపు రాజ్యాన్ని చూపిస్తూ ఉంది. మాదీయ అంత్యకాలమందు పదిహేడవ వచనం, అతడు నేను నిలుచున్న చోటునకు వచ్చెను. అతడు రాగానే నేను ఆ మహాభయ భయముంది సాష్టాంగ పడుతుంది. అతడు నరపుత్రుడా, ఈ దర్శనము అంత్యకాలమును గూర్చినదై తెలుసుకొనుమని. అంత్యకాలాల్లో కాబట్టి చివరి దినాలలో జరగబోయేటువంటి దర్శనాలు ప్రియులారా, ఈ రోజుల్లో కూడా మనం చివరి దినాలలో ఉన్నాం. కాబట్టి ఈ విషయాలు మనం ఎరిగి ప్రభు కొరకు నమ్మకంగా జీవించవలసిన వారంగా ఉంటున్నాం. అతడు నాతో మాట్లాడుచుండగా గాఢ నిద్ర పట్టిన వాడినై నేను సాష్టాంగ పడుతుంది కనుక అతడు నన్ను పట్టుకొని లేవనెత్తి నిలబెట్టును. మరి అతడు ఉగ్రత సమాప్తమైన కాలమందు కలగబోవునట్టి సంగతులు నీకు తెలియజేయుచున్నాను. ఏలయనగా అది నిర్ణయించ నిర్ణయించిన అంత్యకాలమును గూర్చినది. గమనించండి, నీవు చూసిన రెండు కొమ్ములు గల పొట్టేలు అది మాదీయుల యొక్క పారసీకుల యొక్క రాజ్యము యొక్క రాజులు. ఏంటిది ఇదంటే రాజులు బబులోను రాజ్యం తర్వాత మాదీయ పారసీకపు యొక్క రాజ్యము వచ్చినటువంటి సందర్భం. ఆ తర్వాత అందుకనేది మాదీయ పారసీకుల యొక్క రాజ్యం. ఇది పొట్టేలు, ఇది అందరినీ గెలిచింది. ఇప్పుడు పొట్టేలును ఓడగొట్టినటువంటి యొక్క జంతువు ఉంది. ఇది ఏ జంతువు అని అంటే ఆ కింద రాయబడి ఉంది. ఇరవై ఒకటి, బొచ్చుగల ఆ మేకపోతు గ్రీకుల రాజు అలెగ్జాండర్ చక్రవర్తి. అలెగ్జాండర్ చక్రవర్తి గారు, ఇది కూడా మనకు తెలుసు. ఇది దాన్ని సర్వ ప్రపంచాన్ని గెలిచినారు. మన దేశాన్ని కూడా అశోకుని కాలంలో వచ్చినారు. అతడు ఎంత యుక్తి ఉపాయంగా దేశాలను వశపరుచుకుంటూ యుద్ధం చేసుకుంటూ వచ్చినటువంటి సందర్భం ఇరవై నాలుగో వచనము ఇవన్నీ కూడా కనబడతా ఉంటాయి. గమనించండి, ఈ అధికారం అంతా కూడా ఏమవుతుందంటే దేవుని పైన ఉండి చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఇరవై ఐదో వచనంలో అంటాడు, ఉపాయం కలిగి మోసం చేసి తనకు లాభం తెచ్చుకుని అతిశయపడి తను తానే హెచ్చించుకున్నట్ట. ఏలైనా ఏలే ఏ క్షేమంగానున్న కాలమందు అనేకులను సంహరించును. అతడు రాజాతి రాజుతో యుద్ధము చేయను గాని కడపట అతని బలము దైవాధీనం వలన కొట్టివేయబడిన. అలెగ్జాండర్ చక్రవర్తిని ఎవరు చంపినారండి? ఎవరు ఆయన మీద యుద్ధం చేసినా అంటే ఎవరు ఆయన జయించలేరు. కానీ చివరికి మనకు తెలుసు, చెప్తా ఉంటారు, చిన్న దోమ వల్లనో ఏదో దానివల్ల చనిపోయినాడు అన్నట్టు. గ్రేట్ అలెగ్జాండర్ చక్రవర్తి దైవాధీనం వల్ల ఏమైనాడు? కొట్టివేయబడ్డాడు. ఇది దర్శనం, ఈ దర్శనం. ఇంకో చిన్న మాట చెప్పి నేను ముగింపులోనికి వస్తాను. గమనించండి, ఇది ఆత్మీయంగా రెండో భాగానికి మనం తలుస్తాం. పదకొండవ వచనం ప్రకారము సైన్యములకు అధిపతి యెహోవాను హెచ్చించి, యెహోవాకు అధిపతి సైన్యం సైన్య ఆ సైన్య సారీ ఆ సైన్యం యొక్క అధిపతికి విరోధంగా తన్ను హెచ్చించుకొని అనుదిన బలి అర్పణము నిలిపివేసి ఆయన ఆలయమును పడద్రోసెను అంట. అతిక్రమను జరిగించినందున అనుదిన బలి నిలుపు నిలిపిచేటకై ఒక సేన అతనికి ఇవ్వబడింది. అతడు సత్యమును వ్యర్థపరిచి ఇష్టానుసారముగా జరిగించు అభివృద్ధి నొందెను. అతడు పరిశుద్ధులలో ఒక ఒకడు మాట్లాడగా వింటిని. ఏం జరుగుతుందంటే అంతలో మాట్లాడుతున్న ఆ పరిశుద్ధులతో మరి ఒక పరిశుద్ధుడు మాట్లాడుతున్న ఏలయనగా అనుదిన బలిని గూర్చి అతిక్రమం జరిగించిన దాన్ని అనుభవించు నాశనకరమైన హేయ వస్తువును గూర్చి కలిగిన ఈ దర్శనము నెరవేరుటకు ఎన్నాళ్ళు? ఈ దినాలలో కూడా ఆత్మీయంగా చూస్తే సంఘాలలో ఇట్లాంటి యొక్క అక్రమాలు, ఇలాంటి భయంకరత్వం జరిగే దినాలలో ఉన్నాం. కాబట్టి దేవుని ఆలయమునంట అదే పదమూడు మధ్య భాగములో అంటాడు, జరిగించు సంభవించు నాశనకరమైన హేయ వస్తువును గూర్చి కలిగిన దర్శనం నెరవేరుటకు ఎన్నాళ్ళ మట్టుకు అంట. ఈ ఆలయము స్థానము జనసమూహమును కాళ్ళ కింద తొక్కబడుట ఎన్నాళ్ళు జరుగునో. ఈ రోజుల్లో దేవాలయాన్ని అపవిత్రులు, ఒకటి యెరూషలేము మందిరము కావచ్చు, రెండవది దేవుని సంఘాలలో అపవిత్రులు, అపవిత్రత కార్యాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మోసగాళ్ళు, భయంకరులు సంఘాలను పరిపాలించే దినాల్లో ఉన్నాం. త్రాగి కొట్లాడుతూ పులిపీఠాలు ఎక్కి పాటలు పాడి బోధలు చేసి నడిపించేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఈ చివరి దినాలు జరగబోతున్నటువంటి సందర్భాలు. సరే, ఏది ఏమైనా ఇలాంటి దినాలలో ఉన్నాం, భయంకర దినాలలో ఉన్నాం. దేవుని నాశనకరమైన హేయ వస్తువు అంట రాగల దినములు చూస్తాం ఏంటిది అనేది. కాబట్టి ఇన్ని సంఘాలలో జరుగుతూ ఉన్నాయి, రకరకాల అగాత్యాలు జరుగుతూ ఉన్నాయి, దుర్మార్గ దుష్టత్వం జరుగుతూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ విషయాలు తెలుసుకున్నటువంటి మనము దేవుని యొక్క తీర్పు లోకానికి రాబోతుంది. నమ్మినటువంటి మనము దేవుని కొరకు నమ్మకంగా జీవించాలి. ఓ చిన్న విషయాన్ని నేను చెప్పి తలంచి ముగిస్తాను, గమనించండి. ఇరవై ఏడవ వచనము, ఈ దర్శనం కలగగా దానియేలును నేను మూర్ఛిల్లి కొన్నాళ్ళు వ్యాధిగ్రస్తుడైనటువంటి పిమ్మట నేను బ్రతుకు నేను కుదురునై రాజు నొద్దకు రాజు కొరకు సేవ చేయి పనిచేస్తూ వస్తున్నాయి. ఈ మాట దాదాపు సంవత్సరం నా సంవత్సరాలు నాకు గుర్తులేదు, కానీ దేవుని దాసుడు బయటికి బహుశా అమెరికనో లండనో వెళ్ళినాడు. అక్కడే ప్రభు అతనితో ఈ మాట మాట్లాడినాడు. అక్కడి నుంచి తాను అనారోగ్యంగా మూర్చిల్లి దాదాపు ఇరవై ఒక్క రోజు అనుకుంటాను తాను మూర్చిల్లి అక్కడి నుంచే తాను హైదరాబాద్ తీసుకుని వచ్చినారు. దాదాపు ఇరవై ఒక్క రోజు హాస్పిటల్లో ఉన్నారు. ఇది పాతలో తెలుస్తుంది, పాతలో తెలుస్తుంది. ఈ వచనమే దేవుని దాసునితో దేవుడు మాట్లాడినాడు. దర్శనం దైవజనుడు భక్తసింగ్ గారు కూడా దర్శనం కలిగి ఉంటే దైవజనుడు. అందుకని ఆయనకు కొన్ని విషయాలు బయలుపరిచినారు. దానిని బయలుపరిచినాడు దేవుడు. ఆ విషయాలు చెప్పలేనటువంటి పరిస్థితులు కూడా ఉన్నటువంటి సందర్భాలు లేకపోలేదు. కొన్ని దినాలు మూర్చిల్లినాడట, మూర్చిల్లినాడు. ఈ మాటను బట్టి దేవుని దాసుడు హైదరాబాదులోనే హాస్పిటల్లో ఉండి ఇరవై ఒక్క రోజు అయిపోయిన తర్వాత అనుకుంటాను బహుశా దేవుడు అతనితో మాట్లాడి నీ పరిపెత్తుకుని నువ్వు లేచిపోమ్మని మాట్లాడినప్పుడు అవన్నీ కూడా ఓడబెరుక్కొని లేచి ప్రభు నన్ను హెబ్రోన్కి వెళ్ళిపోమని చెప్పేసి అవన్నీ ఓడబెరుక్కొని వచ్చినటువంటి సందర్భాలు, అప్పుడు దేవుని దాసుని హెబ్రోన్ తీసుకుని వచ్చిన సందర్భాలు పాతలో తెలుసుంటాయి. దేవుని బిడ్డలారా, దైవ దర్శనాలు కలిగినటువంటి యొక్క దైవజనుడు భక్త్ సింగ్ గారు ఆ సహవాసంలో ఉంటున్నాం, ఆ విధానంలో ఉంటున్నాం. కాబట్టి ఎరిగినటువంటి మనము మన యొక్క సంఘాలలో జరిగేటువంటి యొక్క అపవిత్రత, అన్యాయము, అక్రమము, మోసము, దౌర్భాగ్య స్థితిని చూస్తున్న మనము మెలకువగలిగి ప్రభువు కొరకు జీవించవలసిన వారంగా ఉంటున్నాం. అందుకనే ఈ గ్రీకుల రాజు మాదియ పారసీక రాజుల కాలము, అలెగ్జాండర్ చక్రవర్తి కాలమే కాకుండా ఈ చివరి అంచె దినాలలో, ఈ దినాలలో కూడా సంఘాలలో మధ్యలో మనం జరుగుతున్నటువంటి విషయాలను మనము ఎరగగలం. ఇంకా ఇది వివరంగా చెప్పడం కుదరదు, కానీ సంఘాల్లో జరిగే అపవిత్రమైన కార్యాలు జరిగించేటువంటి వారు పరిపాలించే పరిపాలనా పరిస్థితులు మనం చూడగలము. ఇలాంటి దినాలలో ఉన్నాం కాబట్టి మత్తయి సువార్త చెప్పినట్టుగా చదువువాడు గ్రహించునుగా, కానీ దేవుని కొరకు నమ్మకం కలిగి ప్రభు కొరకు మనం జీవిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియ తండ్రి, బాగా దీవించమని ఇచ్చిన సమయాన్ని బట్టి చెల్లిస్తూ యేసు ప్రభువునామమున ప్రార్థన చేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.